నువ్వు ఎలా అయితే కార్యకర్తలను అంటి ముట్టకుండా ఉన్నావో అదే విధంగా నీ సాక్షిలో నా పేరు చెప్పడానికి కూడా వాళ్ళకి ఇష్టంగా లేదు. ఏదో ఎన్ఆర్ఐ వైఎస్ఆర్సిపి ఏదో చెప్పారంట. ఎన్ఆర్ఐలో వైఎస్ఆర్సిపికి ఎవరు లేరు. ఏమి తెలుగుదేశానికి ఉన్నారు కానీ వైఎస్ఆర్సిపికి ఎవరు లేరు. నేను ఓకే, తెలుగుదేశం వాళ్ళు నన్ను అంటరాని వాడిగా చూసినా కానీ కనీసం అదే నీ చెత్త పేపర్ ఉంది కదా సాక్షి, పొద్దున్నే తొమ్మిది గంటలకు దద్దోజనం తీసుకొచ్చి ఐదు వరకు భోజనాలు చేసుకొని దెంకొని పోయే బ్యాచ్. అట్లాంటి ఎదవలు నీకు నీ అట్లా అది ఒక్క ఉదాహరణ చెప్తున్నా నీకు. ఏమి ఇట్లాంటి ఎదవలందరూ తోడైతేనే నేను ఈవీఎం.